ఫ్రెండ్స్, నేను మీ మెదక్ కుర్రాడు మురళీ చింతాకుల. నేను ఇప్పుడైతే చాలా రోజులకు ఒక వీడియోతో వస్తున్నా. అదేనాటిది ఒక Swiggy బాయ్ అంటే డెలివరీ బాయ్ యొక్క వ్లాగు. ఎండింగ్ వరకు చూడండి.
ఇప్పుడైతే నేను పార్ట్ టైం స్టార్ట్ చేసిన సెవెన్కి. ఫస్ట్ అయితే మనం ఫ్రూట్స్ తీసుకొచ్చినాం.
ఆ, సార్ ఈ ఐటమ్ మంచిగా ఉన్నాయి. వైట్ మాల్ ఎక్కువ ఉన్నాయి. గ్రీన్ గ్రీన్ పట్టి లేదు, ఈ టైం లేదు గ్రీన్ పట్టి.
మనం ఇప్పుడు Swiggy పోతున్నాం కదా, ఇవి
లేదు లేదు సార్, లేదు, మంచిగా ఉన్నాయి సార్.
ఇవే తినాలి ఇక. ఫాస్ట్ ఫుడ్ తింటే పొట్టొస్తుంది, అందుకోసం.
अभी मुरली भाई Swiggy स्टार्ट करने वाला है, जैसा कि आप देख सकते हैं।
అవి ఇప్పుడే స్టార్ట్ చేసిన Swiggy అయితే. ఇప్పుడు మనం సంత్రాలు తీసుకున్నాం కదా, సంత్రాలు తిందాం. సంత్రాలు తిని Swiggy టీ షర్ట్ కూడా వేసుకుంటాం. ఇప్పుడు టీ షర్ట్ వేసుకుంది మనకు అలౌడ్ కాదు, ఎందుకంటే కస్టమర్ గుర్తుపట్టాలి కదా, అందుకోసం అని. ఇప్పుడైతే మనం Swiggy start చేసినాం. ఇది ఒక సంత్రా తిని వెళ్ళిపోతా, ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్ తింటే కొట్టేస్తుంది, హెల్త్ కూడా మంచిది కాదు, అందుకోసమనే ఇది సంత్రాలు తీసుకుంటున్నా. ఇది సంత్రాలు తింటా బ్రో. Five hundred.
ఎప్పుడైతే పెట్రోల్ పంపించిన పెట్రోల్ పంపించిన తర్వాత డైరెక్ట్ Swiggy ఆర్డర్ పడగానే వెళ్ళిపోవుడే. ఇంకా ఆర్డర్ పడలేదు కాబట్టి పెట్రోల్ పంపించుకొని పోతున్నాం. మళ్ళీ నైట్లో ప్రాబ్లం అవుతుంది, అందుకోసమనే. మళ్ళీ ఎక్కడ ఆగిపోయిన నైట్లో లేట్ అయితే కష్టం అయిపోతుంది.
ఆర్డర్ అయితే పడ్డది. ఫస్ట్ ఆర్డర్ ఇది ఇన్స్టామార్ట్ ఆర్డరు. ఇన్స్టామార్ట్ పోయి తీసుకోవాలి ఇక. ఇన్స్టామార్ట్.
Instamart है, ग्रासरी आइटम्स है इधर। हाँ, ग्रासरी का है पूरा। देखो, मैं लेके आता, एक मिनट रुको, ठीक है।
నేను ఇప్పుడు ఇన్స్టామార్ట్ లోపలికి పోయి ఆర్డర్ తీసుకొని రావాలి. ఇప్పుడు తీసుకొని వస్తున్నా, ఇప్పుడు ఆర్డర్ తీసుకొని వస్తున్నా. ఆర్డర్ తీసుకున్నా కదా, ఇప్పుడు బయలుదేరినా. ఇప్పుడైతే మన లొకేషన్కి వచ్చినాం. లొకేషన్ అపార్ట్మెంట్స్కి వచ్చినాం. అపార్ట్మెంట్స్ నుంచి లెఫ్ట్ ఎక్కి డైరెక్ట్ పోవుడే. మనకు ఫుల్ అడ్రస్ ఉంటుంది వాళ్ళది. అపార్ట్మెంట్లో వాళ్ళ అపార్ట్మెంట్ నెంబర్తో సహా ఏ బ్లాక్, బి బ్లాక్, ఏ బ్లాక్స్ చూపెడుతున్నాం. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయినాయి కదా, అక్కడ అది ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అని బ్లాక్తో సహా ఉంటుంది మనకు. One zero one, two zero one, second floor, first floor అని. ఇప్పుడు ఇచ్చేసిన ఆల్రెడీ వచ్చేస్తున్నా.
सेकंड ऑर्डर आया अभी, वो पिकअप कर रहा। पिस्ता हाउस केक पूजा।
కనిపించరు, మనమే మేమే కనిపిస్తాం. దాదాపు వన్ టూ త్రీ ఫోర్ వరకు కూడా Swiggy బాయ్స్ కనబడతారు. ఎందుకంటే నైట్ మొత్తం ఫుడ్ డెలివరీ చేసేది డెలివరీ బాయ్సే. అందరు డెలివరీ బాయ్సే కనిపిస్తారు మీకు, వేరే కనిపించరు అసలుకి. తీసుకున్నాం. ఇప్పుడైతే మనం ఇక పిస్తా హౌస్ బేకరీ ఇక్కడికి వచ్చినాం. పిస్తా హౌస్ నుంచి తీసుకున్న ఆర్డర్ ఇక ఇప్పుడు పిస్తా హౌస్ నుంచి తీసుకున్నా, ఇప్పుడే వెళ్తున్నాం ఇక. టెక్ జీడిమెట్ల పైప్ లైన్ రోడ్ పోవాలి ఇప్పుడు. ఇక ట్రాఫిక్ అనేది ఘోరం ఉంటది, వరకు ప్రోగ్రెస్ ఉంది. సూరారం సూరారం अभी सूरारम सूरारम में ऑर्डर दिया. हाँ, वो पाइपलाइन रोड है सूरारम का, वो जीडीमेटला का सुचित्रा पाइपलाइन तो वो क्या हुआ, वो इधर क्या हुआ?
ఇక్కడ ఏమైందో కానీ స్కిడ్ అయిందో మరి ఎట్లా పడిపోయినా కానీ పూలన్నీ పడిపోయినాయి. అతని అతను ఏరుకుంటుండు రోడ్డు మీదనే.
ఇక్కడైతే మీకు శివుని విగ్రహం టెంపుల్ కనబడుతుంది. ఇది సూరారం నుంచి షాపూర్ పోయే రూట్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో. ఇటు సైడ్ వైన్స్, అటు సైడ్ శివుని టెంపుల్ ఉంటుంది. ముందు పోగానే మనకు మన సాగర్ రెస్టారెంట్ ఉంటుంది ముందు పోగానే.
మనం ఎప్పుడైతే సూరారం వచ్చేసినాం, సూరారం ఆగయారే, సూరారం వచ్చేసినాం. ఇప్పుడు మనం నేను తెలుగులో బోల్రా, సూరారం వచ్చేసినాం. సూరారం సూరారంలో ఇప్పుడు మల్లారెడ్డి హాస్పిటల్ ఆర్డర్ అయితే మనం మల్లారెడ్డి అంటే తెలుసు కదా మీకు అందరికి.
అ- అదృష్టం, కష్టపడ్డా, పని చేసిన, సక్సెస్ అయినా, కాలేజీలు పెట్టిన, సంస్థలు అమ్మిన.
మల్లారెడ్డి లెక్కనే కష్టపడ్డా, పాలమ్మిన, పూలమ్మిన. Ladies hostel. Swiggy Swiggy.
నేనైతే లొకేషన్కి వచ్చేసిన. లొకేషన్ అయితే వచ్చిన తర్వాత ఆమె ఏమన్నా అంటే ఇంకో లొకేషన్కి రమ్మన్నది. నేను రాను మేడం, ఇక్కడికే అని పెట్టారు కదా, అది వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్ ఎక్కువ ఉంది, ఇక్కడికి వస్ ఇక్కడికి రండి అంటే సరే అని ఇక్కడికే వస్తా అని చెప్పింది. ఓకే అని చెప్పిన. అందుకోసం వెయిట్ చేస్తాను. ఇట్లుంటుంది కథ మళ్ళీ. ఇక్కడ ఏమైందంటే చికెన్ బిర్యానీకి మటన్ బిర్యానీ వచ్చింది.
హలో,
నా దగ్గర తీసుకునేమో పన్నెండు కిలోమీటర్ల దూరం నుంచి, అతనేమో తెచ్చి ఇవ్వమంటుండు. ఎట్లా మళ్ళా తెచ్చిచ్చినందుకు ఏం మనీ పే చేయరట. ఎట్లా వెళ్తాం మేము కూడా వెళ్ళాం కదా, ఇట్లుంటుంది మా పరిస్థితి.
చేంజ్ అయిందా?
అందుకోసం మేము కూడా వెళ్ళలేదు.
ఎట్లా అన్నా ఇప్పుడు మరి అట్లా చేంజ్ అయితే ఇప్పుడు కాదు, ఎట్లా వస్తాను ఇప్పుడు చెప్పు. ఈ ఆర్డర్ తీసుకు ఇవ్వడానికి వచ్చిన కదా నేను. కరెక్ట్ కాదు, ఇదే కదా జాఫ్రాన్ మటన్ బిర్యానీ కదా నాకు వచ్చింది. ఆ? కాదు బ్రో, మరి ఇప్పుడు ఎట్లా బ్రో మాకు? మే- మేము ఇప్పుడు ఇప్పుడు వస్తే నాకు ఆర్డర్లు కావు కదా బ్రో. ఎట్లా బ్రో? బ్రో బ్రో ఇప్పుడు బ్రో ఇప్పుడు ఏ- నేనే బ్రో ఇప్పుడు నేను ఎట్లా ఏం చేయాలి బ్రో? నేను ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చేసిన ఆర్డరు. కాదు బ్రో, బ్రో నేను కాదు బ్రో, ఇచ్చేసిన కదా నేను. ఇచ్చేసినాక ఎట్లా చేస్తారు నేను చెప్పు. కాదు బ్రో, నేను కాదు, కస్టమర్ కాదు, కస్టమర్ కాదు, నే- నేను ఎట్లా వస్తా మళ్ళా? మాకు నాకు రిటర్న్ ఏమో అమౌంట్ ఏమి ఉండదు కదా మళ్ళా. పద నేను పన్నెండు కిలో పన్నెండు కిలోమీటర్లు వస్తే మళ్ళీ రిటర్న్ నేను ఆర్డర్లు ఎప్పుడు కొట్టుకోవాలి, ఎ- ఎప్పుడు చేసుకోవాలి చెప్పు బ్రో నువ్వు. కాదు బ్రో, నేను ఆర్డర్లు ఎప్పుడు కొట్టుకోవాలి చెప్పు నువ్వే నువ్వు. మరి ఏడా ఆ- ఏడా పదకొండు కిలోమీటర్లు, ఇది పదకొండు కిలోమీటర్లు ఏడా? మరి ఏం చేస్తావు బ్రో నువ్వు? ఫస్ట్ చూసుకొని ఇవ్వాలి కదా. నేను ఆల్రెడీ ఫస్ట్.
ఇక్కడ నేను ఆర్డర్ చేంజ్ అయిందని నేను బాధపడుతుంటే వీడేమో అమ్మాయిని తీసుకుంటా పాట పాడుకుంటా వీడియో తీస్తుండు చూడు.
కాదు బ్రో, ఇప్పుడు ఎట్లా మరి అంత దూరం అంటే కాదు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి.
ఇప్పుడైతే మనం సెకండ్ ఆర్డర్ ఇచ్చేసినాము. ఏంటంటే ఇప్పుడు పరిస్థితి బస్సులు ఫ్రీ ఉన్నాయి కాబట్టి ఆర్డర్ లేదంటే ఆర్డర్ ఆపు ఆపుడు వల్ల ఇక గొడవలు అవుతున్నాయి. ఇప్పుడే డ్రైవర్ కి లేడీస్ కి గొడవ అయింది. మీకు ఆల్రెడీ చూపెడతా వీడియో. ఫస్ట్ డ్రైవర్ కి ప్లస్ ఆర్డర్లకి, కానీ డ్రైవర్ కూడా తప్పు, తిట్టుకోవద్దు, తిట్టుకోలేదు, బూతులు తిట్టుకోవద్దు, అది మాత్రం తప్పు డ్రైవర్కి. ఈ కానీ వీళ్ళు మాత్రం ఇక బస్సులు ఫ్రీ అని ఎక్కడంటే అక్కడ ఆత్మహత్య తప్పు. ఇది బస్సులు ఫ్రీ పెట్టడం వల్ల ఉపయోగం వేస్ట్ ఉంది. స్టూడెంట్స్ పెడితే అయిపోతుంది కానీ అందరికి పెట్టడం వల్ల చాలా తప్పు అనిపిస్తుంది. పేదవాళ్ళకైతే ఏం కాదు, కానీ మరీ కావాలని ఎక్కువ కొందరు అయితే ఈడుకో ఆడుకోవాలి ఈడుకోవాలి అనుకుంటా.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది హోటల్ శుభం. హోటల్ శుభం నుంచి మనం తీసుకున్నాం. ఇప్పుడు ఇది షాపూర్ దగ్గర ఉన్నది. ఇక్కడ నుంచి మనం ఆర్డర్ తీసుకొని జీడిమెట్ల దిక్కు వెళ్ళాలి.
ఫ్రెండ్స్, ఇక్కడనైతే మీరు అస్సలు ఆగకండి, ఎందుకంటే ఇది రెడ్ లైట్ ఏరియా. ఇక్కడ మాత్రం ఆగితే నైట్లో ఒంటరిగా ఒక్క పర్సన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ మొబైల్ కానీ పర్సు కానీ ఏదైనా అన్ని గుంజుకుంటారు. ఇది రెడ్ లైట్ ఏరియా ఉంది, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి ప్లీజ్. జీడిమెట్ల ఏరియాలో మాత్రం ఒంటరిగా ఆగకండి.
हेलो हेलो, क्या भाई, क्या हुआ? अच्छा, लिफ्ट में, लिफ्ट में क्या हुआ भैया? अच्छा अच्छा, अरे लिफ्ट में फंस गए आप। मैं आ रहा, रुको, मैं आ रहा, मैं आ रहा भैया, मैं आ रहा, मैं आ रहा, आ रहा, हाँ आ रहा, आ रहा, आ रहा।
अरे मुरली भाई, गेट नहीं खुल रहा। अरे हमें नहीं
फंस गए।
पूरा दिमाग खराब हो गया।
Run.
ఒరే దేవుడా, పిచ్చలు ప్యాక్ అయినాయి దేవుడు. నిజంగా చెప్తున్నా, నాకు గలగలలాడిపోయింది. నిజంగా చెప్తున్నా, లిఫ్ట్లో స్టక్ అయినా ఏం అర్థం కాలే. వీళ్ళు లేకపోతే మాత్రం నాకు ఎట్లయితే నాకే అర్థం కాలేదు. పీయూష్ గారు లేకపోతే నిజంగా నాకే అమ్మా భయం పట్టింది. ఒకటేసారి స్టక్ ఇన్ మిడిల్, మిడిల్లో స్టక్ అయిపోయింది లిఫ్ట్. వీడు వచ్చిండు. ఓ సై బాత్ హై పీయూష్ భాయ్.
हाँ भाई, सही बात एकदम। मेरे को कॉल किया,
వాడికి ఫోన్ చేసి రమ్మని మధ్యలో ఇరికిపోతే మళ్ళీ చేసిన, లేకపోతే ఆగం బతికైతుంది నాది.
वो गेट खोलने का ट्राई कर रहा, गेट ही ओपन नहीं हो रहा।
नहीं हो रहा. వామ్మో, ఇవాళ మాత్రం ఆగం బతికైపోతుంది, లేకపోతే నాది ఏందో కానీ చచ్చిపోతుంది. ఇవాళ అందులో ఉంటుంది, లేకపోతే తెల్లారిదాకా ఎవడు వస్తున్నా రాకపోతుంది.
మొత్తం భయం అంటే భయం పట్టింది. నెత్తి ఇప్పటికి ఇంకా ఇంకా షాక్లకెళ్ళే లేవ్వలే, షాక్లోనే ఉంది ఇంకా. నెత్తి ఖరాబ్ అవుతుంది, ఏమైందేమో ఒకటేసారి ఆర్డర్ కొట్టుడేమో కానీ గుండె కొట్టుకుంటుంది, ఏమైంది ఏంది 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 అని స్టక్ అయిపోయినా మొత్తం. పోదాం దర్రి దండం దా అవరి దా అవరి. क्या हुआ, मैं कैसे बाहर आया लिफ्ट में, <laughs> बोलो पीयूष भाई।
तो गाइस सबसे पहले आ, हम ऑर्डर देने गए वहाँ पे, ऑर्डर लेके गए तो फिर वो मुरली भाई वहाँ पे फंस गए।
हाँ हम्म
फिर सडनली इन्होंने मेरे को कॉल किया, मेरे को कॉल करके बोला कि पीयूष भाई मैं फंस गया लिफ्ट में।
हाँ
<laughs> मेरे को समझ नहीं आया मैं क्या करूँ। फिर मैं गया लिफ्ट पे, मैंने ऐसा गेट खोलने का ट्राई किया लेकिन गेट नहीं खुल रहा।
हाँ हाँ
फिर उधर एक पास पास में आंटी खड़ी थी, मैंने उनसे हेल्प मांगी।
हाँ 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 हाँ
मैं बोला आंटी प्लीज़ हेल्प कर दो। आंटी खुद खड़ी खड़ी हंस रही, हेल्प ही नहीं करी। फिर मैंने फर्स्ट फ्लोर पे प्रेस किया तो फर्स्ट फ्लोर पे जाके लिफ्ट खुला, फिर जाके अच्छा लगा थोड़ा।
हाँ हाँ అమ్మా దేవుడా, చెప్తున్నా వీళ్ళు లేకపోతే ఇలా ఆగం బతికైతుండే, వీళ్ళు లేకపోతే ఇలా ఆగమే. అసలు సడన్ గా ఆగిపోయింది లిఫ్ట్, మధ్యలో ఆగిపోయింది. నేను కాల్ చేసి పీయూష్ భాయ్ I'm stuck in lift, I'm stuck in lift అని రెండు మూడు సార్లు మొత్తుకుంటున్నా, వాడికే వినబడతలే. ఓ నైస్ ఉండరా తుమారకు పైలే మే పైలే కాల్ కియానా, ఓ నైస్ ఉండరా తుమారకు.
हाँ हाँ हाँ, आपको आपको वैसे किया
అక్కడ ఒకటేసారి మాకు అర్థం కాలేదు ఇక. ఒకటేసారి ఆర్డర్ ఏమో చేతులు ఉంది, లిఫ్ట్ ఏమో వస్తలేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు. నైట్లో కష్టం ఉంటుంది, ఎందుకంటే నైట్లో ఎవరు రారు లిఫ్ట్ చేయడానికి కూడా, వాళ్ళు అపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ఏం చేయలేరు. దానివల్ల నేను వీడికి కాల్ చేసిన. ఒక ఒక ఆంటీ వచ్చింది, ఆంటీ వచ్చింది కానీ ఆమె ఏం చేస్తలేదు, ఓన్లీ కడా అయినా ఓ ఆంటీ ఆమె చూస్తుంది చూస్తుంది కానీ ఏం చేస్తలేదు.
खड़ा आंटी देख रहा, कुछ भी हेल्प नहीं कर रहा।
మాకేం పిచ్చలేదు మొత్తం, నాకు మైండ్ అవుట్ అయిపోయింది ఒకటేసారి. వీడు వచ్చి ఓ lift lift లిఫ్ట్ ప్రెస్ కియానా చేసిండు, అప్పుడు పోయింది అమ్మ అనిపించింది.
lift press किया। हाँ
మళ్ళీ కిందికి వచ్చేటప్పుడు లిఫ్ట్ ఎక్కలేను ఇక, నడుచుకుంటూ వచ్చేసిన ఇక డైరెక్ట్ మెట్స్ డైరెక్ట్ స్టెప్సే ఆయా మే నీచే ఫిర్ ఓ లిఫ్ట్ సే నయా ఆయా దేఖా నా తుమ్.
हाँ।
నెత్తి ఖరాబ్ అయింది అయ్యా. గాయస్ చూసుకోండి మరి ఇట్లుంది కథ నాది ఇవాళ. ఫ్రెండ్స్ ఇవాళ ఏమైందో తెలియదు అసలు, ఆ దరిద్రంగా ఉంది. ఇగో ఇది ఐస్ క్రీమ్లు ఇట్లుంటాయి, ఐస్ క్రీమ్లు ఇట్లా ఇచ్చి ఇది మళ్ళీ ఇన్స్టామార్ట్లు ఇచ్చేయాలి, లేకపోతే ఐదు వందలు ఫైన్ అవుతుంది. నేనేం చేసినా తెలుసా, ఐదు వందలు ఫైన్ అవుతుంది అని మర్చిపోయినా, పోతూనే ఉన్నా వేరే దిక్కు ఇది ఇచ్చేసి ఇంకో ఆర్డర్ కోసం. ఇది చేయకపోతే మళ్ళీ ఐదు వందలు ఫైన్ పడుతుంది నాకు. ఏందేమో ఇలా దరిద్రం ఉంది మొత్తం, ఏమైందేమో అసలు ఏమి అర్థమవుతుంది నాకు. లిఫ్ట్లో స్టక్ అవడేందో ఇది ఏంది మొత్తం ఘోరాలు తీసుకుంది నాది. ఇలా ఏంది మైండ్ ఖరాబ్ అయిపోతుంది. ఇది ఇచ్చేసి వస్తా సరేనా.
Run.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది ఇక ఇది లాస్ట్ ఆర్డరు. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. టైం దిగా twelve thirty twelve thirty వరా టైం ట్వెల్వ్ థర్టీ.
టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది already. Last order last order ఇచ్చేసి డైరెక్ట్ వెళ్ళిపోవడే. బొల్లారంలో పడ్డది ఆర్డర్, అది ఇచ్చేసి డైరెక్ట్ రూమ్కి వెళ్ళిపోవడే. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ అయితే చలిమంట తాగుతారు, ఎందుకంటే చలికాలం కాబట్టి చలిమంట తాగుతారు ఇక్కడ. నేనైతే ఇక లాస్ట్ ఆర్డర్ ఇచ్చేసిన, అయిపోయింది. Swiggy కూడా ఆఫ్ చేసేసిన, ఆఫ్ ఏం పెట్టేసిన. ఇప్పుడు డైరెక్ట్ మేడ్చల్కి వెళ్ళిపోవాలి, లొకేషన్ మేడ్చల్ కాబట్టి నా రూము. ఇక పోయే వరకు ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది, ఇక వన్ అయిపోతుంది. మావాడైతే నిద్ర మబ్బు ఎక్కిండు, మావాడైతే నిద్ర మబ్బుకి ఎక్కిండు ఆల్రెడీ. ఇక బడ్స్ పెట్టి ఫోన్లో పాటలు వింటుండు. ఇక నేను కూడా నిద్ర మబ్బు వస్తుంది కానీ నేను కూడా బడ్స్ పెట్టి ఫోన్లో పాటలు వినుకుంటా పాడుకుంటూ వెళ్తున్నా గాడి.
మళ్ళీ రాదంట ఈ క్షణం, నచ్చినట్టు నువ్వు ఉండబోయ్. చూతూ నాలుగు రోజులు ఉన్న చాలు, నాలే చాలంట పాడే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్. వీడది ఇప్పుడు చెప్తాను అనుకుంటున్నా. ఎంత అవుతుందంటే టైము ఒకటి అయిపోతుంది, ఒకటి అయిపోతుంది ఆల్రెడీ. ఇక వచ్చేసిన రూమ్కి, రూమ్కి వచ్చేసిన, ఇప్పుడే రూమ్కి వచ్చిన. ఫ్రెండ్స్, నేనైతే ఇక Swiggy బంద్ చేసుకొని రూమ్కి వచ్చేసిన. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే ఒకటి పన్నెండు, ఒకటి పన్నెండు అవుతుంది టైం, ఒకటి పన్నెండు అవుతుంది. బంద్ చేసిన, నిద్ర వస్తుంది. ఇప్పుడు చలి పెడుతుంది, వాళ్ళ దగ్గర చలి పెట్టలేదు నేను బైక్ మీద, ఇప్పుడు చలి పెడుతుంది నాకు. ఇక బిస్తరేసుడే. Bye bye, good night, thank you all.